యేసుక్రీస్తు ప్రభు అతి శ్రేష్టమైన నామంలో వీక్షకులందరికీ శుభములు. నలభై రోజుల ఉపవాస దినాల ధ్యానాలలో ఇరవై మూడో దిన ధ్యానాన్ని ఈరోజు మనం వినబోతున్నాం, వీక్షించబోతున్నాం. ఈరోజు అంశము రోదన. రోదన ఎప్పుడు వస్తుంది అంటే దేవుని యొక్క చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళినప్పుడు రోదన ఉంటుంది. మన జీవితంలో చాలాసార్లు నిస్సహాయ స్థితిలోనికి వెళుతూ రోదిస్తూ ఉంటాం. అనేకసార్లు ఏ మార్గము లేక, ఎటు వెళ్ళాలో తెలియక, విశ్వాస జీవిత యాత్రలో చతికిలబడిన స్థితిలో నాకెవరు లేరే అన్న ఫీలింగ్ కలిగినప్పుడు రోదిస్తూ ఉంటాం. అయితే యేసుక్రీస్తు ప్రభు యొక్క వాక్యాన్ని మనం అనుసరించి ముందుకు సాగినప్పుడు ప్రభు మనకు తోడుగా ఉంటాడు. నిన్ను విడువను ఎన్నటికీ ఎడబాయనని వాగ్దానం చేసిన దేవుడు మనతో ఉంటాడు. చాలాసార్లు ప్రభువే మన చేయి విడిచిపెట్టాడు అనుకో కాదు, మనమే ఆయన చేయి విడిచిపెట్టి ముందుకు సాగుతూ ఉంటాం. పన్నెండు మంది శిష్యులలో యేసుక్రీస్తు ప్రభు యొక్క పన్నెండు మంది శిష్యుల్లో ఒక శిష్యుడు యేసుక్రీస్తు ప్రభువుని అప్పగించారు. అధికారులకు అప్పగించినట్లు మనం చూస్తున్నాం. ఆ రోమా సైన్యానికి చూపించి ఈయనే యేసుక్రీస్తు అని చెప్పి అప్పగించి వెంటనే పశ్చాత్తాపడ్డాడు. అయ్యో, నేను నిరపరాధ రక్తాన్ని చిందించడానికి కారకున్నయ్యాని, ఆయన నిరపరాధి కదా, నిర్దోషి నిష్పాపి కదా యేసుక్రీస్తు ప్రభు అని తర్వాత జ్ఞాపకం చేసుకుంటూ అతను యేసుక్రీస్తు ప్రభుని అప్పగించడానికి ముప్పై వెండి నాణేలు తీసుకున్నాడు. ఆ ముప్పై వెండి నాణేలు మరలా తిరిగి ఆ యాజకుల దగ్గర, ప్రధాన యాజకుడి దగ్గరికి వెళ్ళి, ఆ దేవాలయం దగ్గరికి వెళ్ళి, నేను నిరపరాధి రక్తాన్ని చిందించడానికి నేను కారకుడినయ్యాను, ఆయన నిర్దోషి నిరపరాధి అని పశ్చాత్తాభావంతో ఆ ముప్పై వెండి నాణేలు అక్కడిచ్చి ఆ దేవాలయంలో పారపోసి వెళ్ళిపోయి ఉరిపెట్టుకున్నట్లు bible సెలవిస్తూ ఉంది. అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై వచనాలు, అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై వచనాలు, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం మూడు నుంచి పదహారు వచనాల వరకు చూస్తే మనకు అర్థమవుతుంది. అతను ఉరిపెట్టుకున్నాడు, రోధించాడు. అప్పటికి పశ్చాత్తపడుంటే బాగుండేదేమో, యేసుక్రీస్తు ప్రభు క్షమించి ఉండేవాడు. కానీ అతను వెళ్ళి ఆ రోదనలో వెళ్ళిపోయి నిస్సహాయ స్థితి నాది అనుకుని ఉరిపెట్టుకొని చనిపోయినట్లు రాయబడతా ఉంది. ఈ రోజున చాలాసార్లు మన జీవితాలలో కూడా యేసుక్రీస్తు ప్రభువుని అమ్మివేసే పరిస్థితి వస్తూ ఉంది. ప్రభువుని ఇప్పటికి కూడా మనం సిలువేస్తూనే ఉన్నాం. మన క్రియల ద్వారా మనం రోధిస్తూనే ఉన్నాం. కానీ ప్రభు దగ్గర నుంచి సహాయం అందని స్థితిలో ఉన్నాం. కారణం ఏంటంటే మన క్రియలను బట్టి మనం ప్రభువుకు దూరంగా వచ్చేస్తున్నాం. అక్కడ ముప్పై వెండి నాణ్యాలను ప్రధాన యాజకులు వారందరూ కూడా ఏం చేశారంటే, ఒక కుమ్మరివాని పొలము కొని దానికి రక్తభూమి అని పేరు పెట్టారు. అసల్దమా అంటారు ఇంగ్లీష్లో, అకెల్దమా అంటే రక్తభూమి. ఆ భూమిని కొని పరదేశులు ఎవరైనా అక్కడ మరణించినట్లయితే వారిని పాతి పెట్టడానికి, సమాధి చేయడానికి ఆ స్థలాన్ని వాడినట్లు చరిత్ర చెప్తా ఉంది. ఈ రోజున మన జీవితాల్లో కూడా ఇటువంటి రోధించేటటువంటి పరిస్థితి వచ్చి ఉందేమో. యేసుక్రీస్తు ప్రభుని ఆశ్రయించు. ప్రభు దగ్గరకు వచ్చి మన పాపాన్ని ఒప్పుకున్నప్పుడు ఆయన క్షమిస్తాడు. మరలా తిరిగి మనల్ని ఆయన మార్గంలో నడిపిస్తాడు. మన ప్రతి బాష్ప బిందువు తుడిచివేస్తాడు. మన ప్రతి బాష్ప బిందువు తుడిచివేయటానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. bible గ్రంథంలో చూసినట్లయితే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి నాలుగులో చూస్తే ఆయన వారి ప్రతి బాష్ప బిందువును, వారి కన్నుల నుండి వచ్చి ప్రతి బాష్ప బిందువు తుడిచివేయనని రాయబడతా ఉంది. ఈరోజు నీవు రోధిస్తూ ఉన్నావేమో, నీ పరిస్థితి ఎటు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నావేమో, నాకు సహాయం చేసేవారు ఎవరు లేరనే స్థితిలో ఉన్నావేమో, యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రా, ప్రభుని ఆశ్రయించు. ప్రభు నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. నీ రోదనను ఆయన తొలగించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ కన్నీటిని ఆనంద బాష్పాలుగా మారుస్తాడు. నీ అంగలార్పును నాట్యంగా మారుస్తాడు. నీ దుఃఖాన్ని యేసుక్రీస్తు ప్రభు సంతోషంగా మారుస్తారు. మీ చేదు అనుభవాలు మధురమైన అనుభవాలుగా మారుస్తారు. అటువంటి కృపను ప్రభువు మీకు దయచేయను గాక. ఆమేన్. మనమందరం కూడా ప్రభు దగ్గరికి వద్దామా? ప్రభు దగ్గర మొరపెట్టుకుందాం. ప్రభు యొక్క దీవెనలు పొందుకుందాం. దేవుడు మిమ్మల్ని మెండుగా దీవించి అనేకులకు దీవెన కారకులుగా చేయను గాక. ఆమేన్.